హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి breadhalwa అండి. దీన్నే dublekamita కూడా అని అంటారు. ముందు bread తీసుకుని చివరన బ్రౌన్ కలర్లో ఉంటుంది కదండి, ఆ కాలినదంతా తీసేయాలన్నమాట. బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా చూపించేటట్టు కట్ చేసుకోవాలి. ఫ్రెష్ bread అయితేనే బాగుంటుందండి. బేకరీలో ఫ్రెష్ bread తీసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోవాలండి. బాండీలో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. అంటే నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మేమైతే నెయ్యి వేసుకుంటున్నాం అన్నమాట. నెయ్యి అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పీల్చుకుంటుంది కదా bread, అందువల్ల నెయ్యి అనేది ఎక్కువ పడుతుంది. కానీ నూనెలో కంటే నెయ్యిలోనే చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఇందులో వేసుకోవాలన్నమాట. నెయ్యి అనేది బాగా మరగాలండి. చూసారా bread వేయగానే ఎలా చిటపటలాడుతుందో, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు చూసారా bread నెయ్యి ఎలా లాగేసిందో మొత్తం. Bread కొంచెం మాడింది, అలా మాడేలా చేసుకోకండి, కొంచెం దగ్గరుండి చూసుకోండి. ఇప్పుడు పంచదారకి పాకం పెట్టుకోవాలన్నమాట. అదే బాండీలో వాటర్ పోసుకుని పంచదార అనేది వేసుకుని అది కొంచెం మరిగిన తర్వాత యాలకులు అనేవి దంచి అందులో వేసుకోవాలండి. వేరే బాండీ కూడా ఏం అవసరం ఉండదండి, అందులోనే వేసేసుకోవచ్చు వాటర్ అనేది. చూసారా ఎలా మరుగుతుందో. ఇలా మరిగేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న bread తెచ్చుకుని ఈ షుగర్ వాటర్లో మాత్రం వేసేయాలండి. కొంతసేపటికి చూడండి ఆ bread ఆ వాటర్ని కూడా పీల్చుకుంటుంది. Bread వేగిన తర్వాత గట్టిగా అవుతుందండి, క్రంచీ క్రంచీగా తయారవుతుందన్నమాట. ఏంటక్క bread మాడిపోయింది అని అంటారా? మీరు అలా ఏం మాడగొట్టుకోకండి, అంటే మాకు కొంచెం మాడిపోయింది అనమాట, చూసుకోలేదు. ఇప్పుడు హల్వాలో పాలు కూడా పోసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కాచి చల్లారి పెట్టుకున్న పాలు కూడా పోసుకోవాలండి. ఇలా దగ్గరికి పడ్డాక ఎవరైనా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఉంటే కొంచెం నెయ్యి అనేది వదులుకోండి. ఇలాగా స్ట్రక్చర్లోకి వచ్చినప్పుడు మేమైతే ఫస్టే నెయ్యి వేసుకున్నాం కాబట్టి బాండీని వదిలి వచ్చేస్తుంది అది. తర్వాత పాలు పోసుకుని కాసేపు అటు ఇటు తిప్పుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. చూసారా breadhalwa అనేది మంచి కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు మన దగ్గర జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఉంటే దానికి గార్నిష్ చేసుకోవచ్చు అనమాట. ఉంటాను.